మేము కళాకారులం, ప్రజా కళాకారులం, కళాబాటసారులం.
ఆ, ఆ,
పిల్లని ఓడిస్తలేడు వాస్తవానికి. పిల్లగాడు ఏం చేస్తాడు, ముద్దు ముఖం మంచిగా ఉంది, పిల్లగాడు చక్కని పిల్లగాడే, యువరం కాలం పిల్లగాడే, కానీ తను చేసే యువరం ఏందని చెప్పేసి అందరూ అడుగుతున్నారు.
అదే అది కథ. అది కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచన చేయాలి.
అందాల బొమ్మ చందమామే నీవమ్మ.
హలో అందరికి నమస్తే. మనం ఇంకో కళాకారులతో ఏడున్నామంటే సూర్యాపేటలో ఉన్నాం. ఎందుకంటే మొత్తం సూర్యాపేటనే తీసుకొని వారం పది రోజులు ఉన్నాం తిరగబట్టి. ఇక <clears throat> తమ్ముడి పేరు ఏం పేరు?
అన్న వెంకటేష్ అన్న.
వెంకటేష్. నా పేరు కూడా వెంకటేషే, కాకపోతే వెంకటేష్ చారి కొనగలిగించింది హైదరాబాద్. ఓకే తమ్ముడు, ఒక పాట నీకు ఇష్టం వచ్చిన పాడుతుంది. ఏం ఏం పాట అది?
ఈరోజు సబ్బండ వర్గాలు ఎంఆర్పిఎస్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితికి ఉద్యమానికి నాంది పలికి ఎట్లయితే మాదిగల రిజర్వేషన్ పోరాటానికి అయితే అందరూ సబ్బండ వర్గాలు తెలుపు మద్దతు ఇస్తున్నారో ఆ మద్దతు మీద ఒక పాట రాయడం జరిగిందన్న.
మద్దతు ఇస్తున్నారు. అవును, ఓకే, మేము మేము కూడా మద్దతు ఇస్తున్నాం.
ఓకే అన్న, మంచి సంతోషం.
అదే
జాంబవంతుని వారసుడా రరమాదిగన్నా, నువ్వు సంకన డప్పేసి కదలరు అన్నా మాదిగన్నా.
ఆహా,
జాంబవంతుని వారసుడా రరమాదిగన్నా, నువ్వు సంకన డప్పేసి కదలరు అన్నా మాదిగన్నా.
జాంబవంతుని వారసుడా అన్నా మాదిగన్న, నువ్వు సంకర డప్పేసి కదలరో అన్నా మాదిగన్న.
ఓ జాంబవంతుని వారసుడా రరమాదిగన్నా, నువ్వు సంకన డప్పేసి కదలరు అన్నా మాదిగన్నా.
జాంబవంతుని వారసుడా అన్నా మాదిగన్న, నువ్వు సంకర డప్పేసి కదలరో అన్నా మాదిగన్న.
ఆ లక్ష డప్పులు వెయ్యి గొంతుల పోరాటమన్న తెగించి కొట్లాడుదాం రరా మాదిగన్నా.
జాంబవంతుని వారసుడా అన్నా మాదిగన్న, నువ్వు సంకర డప్పేసి కదలరో అన్నా మాదిగన్న.
జై మాదిగంటూ జై జై మాదిగంటూ,
జై మాదిగట్టు, జై జై మాదిగట్టు,
అర్ర జై మాదిగంటూ జై జై మాదిగంటూ,
జై మాదిగట్టు, జై జై మాదిగట్టు.
రణదద్దరిల్లేలా దరువులేసి కదులుదాం జాంబవంతుని వారసుడా రరా మాదిగన్న, నువ్వు సంకన డప్పేసి కదలరు అన్నా మాదిగన్నా.
జాంబవంతుని వారసుడా అన్నా మాదిగన్న, నువ్వు సంకర డప్పేసి కదలరో అన్నా మాదిగన్న.
దేశంలో మనం తొంభై శాతం ఉన్నగాని అంటరాన్ని వాళ్ళని చేసి అధికారం ఎక్కుతుండ్రు.
అధికారం ఎక్కుతుండ్రు, అధికారం ఎక్కుతుండ్రు, అంటరాని వాళ్ళ చేసి అధికారం ఎక్కుతుండ్రు.
ఆ ఎన్నాళ్ళు ఎన్నేళ్ళి అణిచివేత అంటూ మందకృష్ణ మాదిగన్న కదిలిండు చూడు.
మందకృష్ణ మాదిగన్న కదిలిండు చూడు, మందకృష్ణ మాదిగన్న కదిలిండు చూడు.
రారావో మాదిగంటు లేరావో మాదిగంటు,
రారావో మాదిగంటు లేరావో మాదిగంటు,
అర్ర రారావో మాదిగంటు లేరావో మాదిగంటు,
రారావో మాదిగంటు లేరావో మాదిగంటు,
గుప్పలై కదులుదాం పువ్వెత్తున ఎగిసుదాం జాంబవంతుని వారసుడ రరా మాదిగన్న, నువ్వు సంకన డప్పసి గదలరో అన్న మాదిగన్న.
రామమందిని వారసుడా రారా మాదిగన్న, సకల డబ్బది కదలలో అన్నా మాదిగన్న.
ఎంఆర్పిఎస్ జెండా అండదండ మనకు, జాతి హక్కుల కోసం పోరాటమే మన లక్ష్యం.
పోరాటమే మన లక్ష్యం, పోరాటమే మన లక్ష్యం,
ఎబిసిడి వర్గీకరణకెవడైనా అడ్డొస్తే ఆరకత్తి పదును ఓలె దండెత్తి కదులుతాం.
కార్యకర్తి పదులు ఓలె దండెత్తి కదలాలి, ఓలె దండెత్తి కదలాలి.
రరా మాదిగంటూ అర్రరా మాదిగంటూ ఇటు రరా మాదిగంటూ,
రారా మాదిగంటు నువ్వు లేరా మాదిగంటు,
ఆ రరా మాదిగంటూ నువ్వు లేరా మాదిగంటూ,
రారా మాదిగంటు నువ్వు లేరా మాదిగంటు,
సబ్బండ అర్ర అయ్య సచ్చుడే వచ్చుడా అత్తాడో పేడో తెలుసుకున్నాం.
రామవతిని
రరా మాదిగన్న నువ్వు సక్కన డప్పసి గదలరో నా మాదిగన్న, అరమంద్రి వారసుడా రరా మాదిగన్న, నువ్వు సక్కన డప్పసి గదలరో నా మాదిగన్న.
ఓకే, చాలా బాగుంది పాట. రికార్డ్ చేసావా ఏమన్నా?
చేయలేనా?
చేయలేదా?
ఇది
ఇట్లే పాట ఏం కాదు, రికార్డ్ చేసి మస్తు రికార్డ్ చేసుకుంటారు. కానీ నువ్వు ఇది పాడితే కొత్తదనం కనపడుతుంది నాకు తెలిసి. ఆ తమ్ముడు ఇప్పుడు ఈ- ఈ పాట కాకుండా మా- మన మాదిగన్న పాట కావాలి ఉండాలి, నేను కావట్లేదు. అది కూడా అంతిమ దశకు వచ్చింది పోరాటం. <clears throat> ఇంకా ఇంకేమో నీకు ఆ పాట
మన బుర్ర సతీష్ అన్న రాసిన పాట ఒకటి. అందాల బొమ్మ చందమామే నీవమ్మ,
ఆహా
కసి కసిగా చూస్తవేందే ముసి ముసి నవ్వుల పిల్ల, ఓ సూర్యపేట పొల్లా.
ఆహై
అందాల బొమ్మ చందమామే నీవమ్మ, అందాల బొమ్మ చందమామే, అందాల బొమ్మ చందమామే నీవమ్మ,
చందమామేనివమ్మ,
అందాల బొమ్మ
అందాల బొమ్మ చందమామేనివమ్మ,
కసి కసిగా చూస్తవేందే ముసి ముసి నవ్వుల పిల్ల,
కసి కసిగా చూస్తావేందే ముసి ముసి నవ్వుల పిల్ల,
హా కసి కసిగా చూస్తవేందే ముసి ముసి నవ్వుల పిల్ల.
కసి కసిగా చూస్తావేందే ముసి ముసి నవ్వుల పిల్ల.
ఓ సుజాత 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 ఏమిట పిల్ల మన రాత,
ఆహా అబ్బా సుజాత ఏమిట పిల్ల మన రాజా,
సుజాత ఏమిట పిల్ల నా రాత,
సుజాత ఏమిట పిల్ల మన రాజా,
అందాల బొమ్మ చందమామే నీవమ్మ,
అందాల బొమ్మ చందమామేని
ఇది బాగుంది, బాగుంది. బుర్ర సతీష్ రాసిన పాట. ఓకే. ఇంకా ఇంకేమన్నా ఇంకే అసలు ఈ పాటలు పాడాలని ఎట్లా ఎట్లా అనిపించింది నీకు?
అంటే ఇప్పుడు అందరికీ నేను ఫస్ట్ డప్పు కళాకారుని.
ఓకే.
కళాకారుని అయితే తాత డప్పు కొట్టిండు.
ఓకే.
ఊర్లో గస్తి మాదిగా అంటారు కదా, గస్తి మాదిగా అయినా నాన్న ఇప్పుడు మధ్యకాలంలో చనిపోయాడు.
అవును.
నాన్నగారు గస్తి మాదిగా చేసాడు.
ఓకే.
ఇక వాళ్ళ వారసత్వం నాకు వచ్చింది.
ఓకే.
వచ్చిన తర్వాత అప్పుడు స్కూళ్ళల్లో అట్లల్లా కాలేజీకి వచ్చిన తర్వాత స్కూళ్ళల్లో బాగా కొడుతుంటుండే, ఊర్లల్లో కానీ స్కూళ్ళల్లో కానీ బాగా పోతున్నప్పుడు ఇక కాలేజ్ టైంలో మా ఫ్రెండు శైలేందర్ పరిచయం అయ్యాడు.
ఓకే.
పరిచయం అయిన తర్వాత ఇక ఆయనతో పాటు కంటిన్యూషన్ అందరితోటి
బయట బయట ఏమైనా ప్రోగ్రామ్ చేస్తున్నావా?
చేసినాను, చాలా చేసిన.
దేని మీద ఎక్కువ చేస్తావు ప్రోగ్రామ్?
అప్పుడు ప్రతి ఒక్క పార్టీ నుంచి చేసిన, మన ఏమంటారు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి చేసిన, మన స్టేట్ సంబంధించిన ఏదైనా కూడా చేసిన.
ఓకే ఓకే ఓకే. ఓకే. ప్రస్తుతం ఇప్పుడు ఏం చేస్తున్నావు మరి?
ప్రస్తుతానికి ఏం లేదన్న, ప్రస్తుతానికి అయితే ఇప్పుడు ఏదైనా ఒక జాబ్ చేసుకోవాలనుకుంటున్నాను.
అంతే, విరామం లేదు, ఇంట్లో ఏం లేదు.
ఎందుకు ఎందుకంటే ఎందుకు చేసుకోవాలి వచ్చింది తెలుసా, కళ అంటే అంత పిచ్చి.
ఓకే.
ఇక అలా మొత్తం నర నరాన ఇమిడిపోయింది.
ఓకే.
ఇక బయటికి పోదామంటే పోలేకపోతున్నాను.
అది ఇదో రోగం.
ఏమవుతుందంటే ఇప్పటివరకు కానీ పెళ్లి కాలే, పిల్లని ఓడిస్తలేడు వాస్తవానికి.
నీకు విషయం, నీకు ఇచ్చిన పిల్లలు కాదు, ఉద్యోగం ఉన్న కూడా దొరుకుతుంది పిల్లలు.
ఎందుకంటే నువ్వు కళాకాలాన్ని పోతున్నావు, డబ్బు పట్టుకొని పోతున్నావు, నువ్వు ఏం చేస్తావు ఏం సంగతి అని చెప్పేసి అందరు వచ్చిన వాళ్ళు వచ్చిన పది సంబంధాలు కూడా పిల్లగాడు ఏం చేస్తాడు, ముద్దు ముఖం మంచిగా ఉంది, పిల్లగాడు చక్కని పిల్లగాడే, యువరం కాలం పిల్లగాడే, కానీ అలా చేసే యువరం ఏందని చెప్పేసి అందరు అడుగుతున్నారు.
నీకు విషయం చెప్తున్నావు, <laughs> అదే అది కథ. అది కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఎందుకంటే సా సంస్కృతి సారథి, ఎందుకంటే ఈగో పరిస్థితి, నీకు పాటలు వస్తాయి, మరి పిల్లలు ఎవడిస్తాడు? పిల్లలు అంటే బో పెట్టాలి కదా, ఈయన బో పెట్టాలంటే నీకు ఏం లేదు, పాట పాడుకుంటూ పోతే ఎవడిస్తాడు నీకు పిల్లలు?
అంతే.
అందుకని అలా ఉద్యోగం రావాలి ఖచ్చితంగా, <laughs>
పక్కా ఉద్యోగం రావాలనే పోరాటం చేస్తున్నా ఉన్నా. మొన్న గత ప్రభుత్వంలో కూడా ఇంటర్వ్యూలకు ఇంటర్వ్యూలకు వేసిన చేసిన అన్ని చేసినా కానీ మొత్తం తీసి పక్కా పెట్టేసిరు.
కానీ పోరాటం ఓకే. ఇప్పుడు ఇంటర్వ్యూ అంటే కొంతమంది ఇంటర్వ్యూ వినకపోవచ్చు, కొంతమంది వినొచ్చు. నీకు ఉద్యోగం రావాలి, అది ప్రయత్నం చేసుకుంటూనే బతకడానికి కూడా ఏదైనా ప్రయత్నం చేస్తూ ప్రయత్నం చేయి. ఎందుకంటే రానున్న మీ భార్య వస్తుంది పెళ్లి చేసుకోవడం కాదు, ఉన్న ఉన్నోళ్ళకైనా భూమి పెట్టాలి కాదు.
చేస్తున్నాను ఇప్పుడు ఇక మనం ఇప్పుడు తల్లిదండ్రులు చదవాలన్నా కూడా, పిల్లల్ని చదవాలన్నా సరే, భార్యను చదవాలన్నా ఎవరైనా కానీ, ఇప్పుడు చుట్టుపక్కల వచ్చిన ఎవరికైనా కూడా మనం మనంతటా మనం చేసుకోవాలి, కరెక్టే.
అవును అవును.
కానీ ఈ కళను పట్టుకున్న తర్వాత చుట్టుపక్కల కాదు ఎవరు బయటికి పోలేకపోతున్నాం అన్న. ఇప్పుడు ప్రోగ్రామ్ ఉంటేనే ప్రోగ్రామ్ పోబుద్ది అవుతుంది, ఇక మరి ఎటన్నా పోవాలంటే పోలేకపోతున్నాం అసలుకి, బాగా ఇదైపోయింది అసలు.
అవును అవును అవును. ఇదొక అలవాటు అయిపోయింది అట్లా. దానిలో మునిగి తేలిన నేను కూడా. కానీ
కానీ ఏం చేస్తున్నా అంటే ఒకటే ఆలోచించిన, ఒకటి కావాలంటే ఒకటి వదులుకోవాలి, కానీ కళను మాత్రం వదలను వదలను, కానీ పని మాత్రం చేస్తాను.
వదలదు, చేయాలి.
చేసి మొత్తం అలా చేసుకుంటే ఈ గబ ఈ ప్రభుత్వం అనేది ఏం చేస్తున్నా అంటే ఈ ప్రభుత్వానికి గత ప్రభుత్వానికి కూడా అదే చెప్పిన, ఏం చెప్పినా అంటే ప్రతి ఒక్క కళాకారు ఆవేదన అదే జరిగింది.
అంటే ఇది ప్రయత్నం చేసుకుంటేనే.
మాకంటూ ఒక జాబ్ ఇస్తే మేము ఏదైనా చేసుకుంటాం. ఇప్పుడు జాబ్ ఇచ్చిన వాళ్ళు చాలామంది పెద్ద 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 కళాకారులు ఏం చేస్తున్నారంటే పార పనికి, ఇలా పోతే పొలాల పనికి, ఉప్పర పనికి ఎంతో మంచి పెద్ద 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 కళాకారులు జాబులు రాక ఉం?
అవును అవును అవును.
అది గుర్తించలేక ఫస్ట్ వాళ్ళని.
అవును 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 అవును.
ఆ. మేము కళాకారులం, ప్రజా కళాకారులం, కళాబాటసారులం.
మేము
మేము కళాకారులం, కళాబా
ప్రజా కళాకారులం, ప్రజా బాటసారులం.
కళ కలయే మా జీవితం, కలలకే మేమంకితం,
కలయే మా జీవితం, కలలకమే అంకితం.
మా గాత్రమే సూత్రంగా పోరాడేను.
మేము కళాకారులం, ప్రజా కళాకారులం, కళాబాటసారులం.
మేము కళాకారులం, కళ కళాకారులం.
ఓకే ఓకే, మీకు మా ఆ Kranthi Kala Brundham తరఫున ఒక విజ్ఞప్తి ఏంటంటే మంచి పిల్ల దొరకాలి, దానికన్నా ముందు ఉద్యోగం దొరకాలని నేను కూడా కోరుకుంటా ఉన్నాను.
అవును,
మాకు ఇంత మంచి టైం ఇచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు.
thank you అన్నా. Okay okay.
Right.